పంట పొలాలకు అందే సాగునీరుకి అడ్డుకట్ట వేసి అభివృద్ధి పనులను చేపట్టడం సరైన పద్ధతి కాదని బీఆర్ఎస్ వలిగొండ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి అన్నారు. వెలువర్తి చెరువు నుండి అలాగే ఇతర కింది ప్రాంతాలకెళ్లే సాగునీరు భీమలింగం కాలువను వలిగొండ కాటేపల్లి రోడ్డు విస్తరణలో భాగంగా చేపట్టే పనుల్లో కొన్ని చోట్ల కల్వర్టుల నిర్మాణం కోసం పూడ్చివేసిన కాలువలతో రైతులు సాగునీరు లేక పంటల్ని ఎలా పండించుకోవాలని ప్రశ్నించారు. సమస్యను పరిష్కరించాలని స్థానిక రైతులతో కలిసి యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ హనుమంతరావుకి వినతి పత్రం అందజేసి మాట్లాడారు. అధికారులు వెంటనే స్పందించి సమస్య పరిష్కారం అయ్యేలా చర్యలు చేపడతామని అధికారులు తెలిపినట్టుగా పేర్కొన్నారు. రానున్న వానాకాల పంటకి రైతులకి సాగునీరు అందించేలా పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ఈరోజు వలిగొండ మండలం సంగెం నుంచి మరి ఏదైతే భీమలింగం కాలువ మరి వలిగొండ చెరువు నుంచి కింది ప్రాంతమైన పాలడుగు వరకు వెల్వెర్తి, తుర్కపల్లి, పల్లెర్ల నుంచి పాలడుగు వరకు భీమలింగం కాలువ ద్వారా వేలాది ఎకరాలకు నీరంది మరి పంట పొలాలకు రైతాంగానికి ఆదుకునే కాలువ అది. మరి ఈ మధ్య 2 నెలల క్రితం వలిగొండ నుంచి సుంక్షాల R&B road వాళ్ళు మరి కల్వర్ట్ల కోసమని మరి ఆ కాలువని పూడ్చివేయడం జరిగింది. కొత్త కల్వర్ట్లు వేసే క్రమం లోపట కాలువల్ని బ్లాక్ చేసి మరి కాలువ రాకుండా వలిగొండ చెరువులో మరి చెరువు నుండి రాకుండా మరి లాక్ చేయడం జరిగింది. తద్వారా రైతాంగానికి పెద్ద ఎత్తున వ్యవసాయ రంగానికి నీళ్లు లేక రైతులకు చాలా బాధాకరంగా ఉంది. మరి పంట పొలాలన్నీ మరి ఇప్పుడు పంట నాట్లు పెట్టే సమయం వచ్చింది, కానీ మరి కాలువ నీళ్లు రాక చాలా ఇబ్బంది పరిస్థితులలో మరి కింది ప్రాంత రైతాంగం అంతా మరి ఉన్నారు. ఆ సమస్యలో భాగంగా మరి ఈరోజు మరి యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దయచేసి ఎమ్మటే మన ఐబీ అధికారులను మరి R&B అధికారులను మరి పంపించి మరి ఆ కాలువని మరి డైవర్షన్ చేసి పైపులు వేసి ఆ కాలువని డైవర్షన్ చేసి కింది ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించాలని మరి డిమాండ్ చేస్తూ ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి వారు సానుకూలంగా స్పందించి మరి మన అధికారులతోటి ఒక కమిటీ వేయడం జరిగింది. ఇన్స్పెక్షన్ చేయడం చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఒక వారం రోజులు మరి టైం కోరడం జరిగింది. మరి వారం రోజుల తర్వాత మరి కింది ప్రాంత రైతులకు భీమలింగం ద్వారా నీళ్లు అందియని పక్షంలో ఖచ్చితంగా రైతాంగం అందరినీ రైతులతోటి వచ్చి మరి ఖచ్చితంగా కలెక్టరేట్ని ముట్టడిస్తాం, ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. కింది ప్రాంత రైతాంగాన్ని వెంటనే ఆదుకోవాలని మరి జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం.